హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బోటి అండి. Boti Curry కుండలో చేస్తున్నాము. నా స్టైల్లో చూపిస్తున్నాను, ఒకసారి తప్పకుండా చూడండి మీరు కూడా. దానికి కావాల్సిన పదార్థాలు: క్లీన్ చేసుకున్న బోటి, ఆయిల్, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా, కొత్తిమీర, టమాటో. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటీలో కొంచెం అంత కారము, కొంచెం పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకొని కుక్కర్లో ఒక నాలుగైదు విజిల్స్ పెట్టుకోవాలి. చూడండి, నాలుగైదు విజిల్ అయినాయి. బోటి అయితే ఉడికింది. మనం స్టవ్ ఆన్ చేసుకొని కుండ పెట్టేసుకుందాము. కుండ వేడయ్యాక
చూపిస్తున్నావా?
ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైనాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కలిపేసుకుందాం. ఆనియన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు పెట్టుకోవాలండి.
అక్క ఊగుతున్నాం.
ఆనియన్ అయ్యింది. అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. కొంచెం అందులో వేసుకున్నాం కదా, కొంచెం ఇందులో వేస్తున్నాను.
ये दोनों में डालो पर तो भी सुने आया शायद।
అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయినాక పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని కలిపేసుకొని టమాటా వేసుకుందాం. సన్న కట్ చేసుకున్న టమాటో వేసుకొని ఇంకా మగ్గిద్దాం ఒక రెండు నిమిషాలు. చూడండి, టమాటా మగ్గిపోయింది మంచిగా.
नहीं तो तुम गाना गा रहे हो, जाओ।
తగినంత కారం వేసుకుందాం. అందులో కూడా వేసినాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని డక్కన పెట్టేసుకుందాము. చూడండి, టమాటానైతే మొత్తం మగ్గింది, ఆయిల్ కూడా పైకి వచ్చింది.
కనిపిస్తుందా?
మనం ఉడకబెట్టుకొని పెట్టుకున్న పక్కకు ఆ బోటి అందులో వేసేయాలి. వేసి మిక్స్ చేసేసుకుందాం. మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాము. చూడండి, అయ్యింది.
దూరం దూరం.
దాంట్లో కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్, లాస్ట్గా కొత్తిమీర వేసుకొని అంతా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం గట్టిగా చేసుకోవాలంటే గట్టిగా, కొంచెం గ్రేవీ కావాలంటే గ్రేవీ. మేమైతే చపాతీలోనికి చేస్తున్నాం కాబట్టి కొంచెం గ్రేవీ చేసుకున్నాను నేను.
ఒక రెండు నిమిషాలు పెట్టేసి తీసేద్దాం.
డక్కను పెట్టేసుకొని మాకు ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుందాము. చూడండి, మొత్తం అయితే మంచిగా ఫైనల్గా అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, వేడి వేడి బోటి రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. సర్వ్ చేసుకుందాం మనము. అందరికీ తెలిసిందే, ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తారు. నా టైప్లోనైతే చూపించాను. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి.